శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలలో పాడి ఉదయ్ ఆనంద్ రెడ్డి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసిన పాడి ఉదయ్ నందన్ రెడ్డి గారు మరియు హుజూరాబాద్ నియోజకవర్గ టీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారు మరియు వీణవంక మండలి సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు ఎక్కేటి రఘుపాల్ రెడ్డి, జమ్మికుంట మార్కెట్ మాజీ చైర్మన్ తుమ్మేటి సమ్మిరెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి సర్పంచ్ పంజాల సతీష్, వీణవంక మాజీ జెడ్పీటీసీ దసారాపు ప్రభాకర్, వీణవంక మాజీ సర్పంచ్ చిన్నాల ఐలయ్య యాదవ్.
ఈ స్వామి శ్రీ స్వామి దగ్గర
ఎక్కడికి ఏమైంది మీకు ఇంత దూరంలో ఒక్క నిమిషం.
అద్వైత్ ప్రతినామధేయస్య సకుటుంబస్యాః పాతాళీరమనామధేయస్య కుటుంబస్య శ్రీమనగుప్త గోత్రోద్భవస్య శేషేంద్ర గోత్రోద్భవస్య ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. పద్మావతి అలివేలు మంగా సహిత లక్ష్మీ వెంకటేశ. ఓం నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః.
స్వామి కొంచెం జరుగు.
పార్థివాస ఇతి పార్థివాస వా దేవా ఇదమిదం దేవా దేవా ఇదం ఇదం మే ఇదం మే మే సుమనస్య మానో సుమనస్య మానో మే మే సుమనస్య మానో సుమనస్య మానవ ఇతి.